హాయ్ అండి, welcome to Tulasi foods. ఈరోజు గోంగూర రోటి పచ్చడి ఎలా చేయాలో ఎండుమిరపకాయలు వేసి చూపిస్తాను. ముందుగా పాన్లో ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ ఫ్రై అయిన తర్వాత ఇందులో మనకి కొంచెం మెంతులు వేసుకోవాలండి. ఒక్క స్పూన్ మెంతులు వేసుకోవాలి. మెంతులు కొంచెం టైం పడుతుంది, అంటే వేడివేడిగా ఆయిల్లో వేసినా కూడా సిమ్లో పెట్టాం కాబట్టి కొంచెం వేగం టైం పడుతుంది. ఆ మెంతులు బాగా వేగాయంటే మనకి చేదు వస్తుంది అన్నమాట నల్లగా. ఇలాగ ఎండుమిరపకాయలు మెంతులు వేయించుకోవాలి. ఈ వేగాక కలర్ కొంచెం చేంజ్ అయ్యాక ఇంగు వేసుకోవాలండి. మనం గడ్డింగువైనా వేసుకోవచ్చు, రోటి పచ్చడి కాబట్టి. ఇట్లాగా మొత్తం ఫ్రై అయిన తర్వాత వాటిని ఒక తడి లేని ప్లేట్లోకి నీట్గా ఇలా పక్కన పెట్టుకోవాలి. తరువాత మనం గోంగూరని కడిగి పక్కన పెట్టుకున్నానండి నేను వడసిబ్బిలో. ఇందులో ఉన్న మెంతులు అవన్నీ నీట్గా తీసుకున్న తర్వాత గోంగూరని అయితే ఆ పాన్లో, అదే పాన్లో మనం ఏదైతే ఎండుమిర్చి తీసామో దాంట్లోనే వేసుకొని బాగా కలర్ చేంజ్ అయ్యే వరకు దగ్గరగా వేయించుకోవాలి. కలర్ మొత్తం ఇలా మారిపోయిన తర్వాత రోలు శుభ్రంగా తుడుచుకొని అందులో వేయించిన ఎండుమిర్చి, మెంతులు, ఇంగువ మిశ్రమం, కొంచెం కల్లుప్పు, కొంచెం వెల్లుల్లి 4 రెబ్బలు వేసి బాగా దంచుకోవాలి. స్మాష్ పౌడర్ అయిపోతుందండి. దాంట్లో ఇలా వేయించుకున్న గోంగూరని వేసి మెత్తగా ఇలా దంచుకుంటూ రుబ్బుకోవాలి. మొత్తం ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత మనకి ఇదైతే 10 రోజుల వరకు నిల్వ ఉంటుందండి. మొత్తం ఇలా స్పూన్ తోటి కింద పైన అంతా కలుపుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇది మనకి 10-15 రోజుల వరకు ఫ్రిడ్జ్లో అయితే 15 రోజుల వరకు ఉంటుందండి. బయట అయితే ఒక వారం 10 రోజులు ఉంటుంది. ఎన్ని రోజులైనా కూడా మనకి వాటర్ తగలకపోతే ఫ్రిడ్జ్లో మామూలు నెల పైన అయినా ఉంటుందండి. ఇలా రోటి పచ్చడి చేసుకొని వేడి వేడి అన్నం నెయ్యిలో చాలా బాగుంటుంది, టేస్ట్ చేయండి.